Hello, hi, welcome all the competitive warriors and would-be teachers. This is your Kiran Kodumuru. Sorry for the break. యాక్చువల్గా నేను ఒక లాస్ట్ ఒక 6 డేస్ నుండి అయితే అవైలబుల్గా లేను. బట్ యాక్చువల్ ఈ రోజు నుండి మీరు ఎగ్జామ్ రాసేంత వరకు 100% మీతోనే ఉంటాను, డైలీ మీతో టచ్లో ఉంటాను. సో నేనైతే అష్యూరెన్స్ ఇస్తున్నాను ఖచ్చితంగా, ఎందుకు నేను ఆల్రెడీ లాస్ట్ 6 డేస్ అవైలబుల్గా ఉన్నానని చెప్పానండి. సో దానికి ఎక్స్ట్రీమ్లీ సారీ. బట్ ఈ రోజు నుండి ఎగ్జామ్ రాసేంత వరకు కూడా మీతోటే ఉంటాను, ఎగ్జామ్ రాసిన రోజు కూడా మీతోటే ఉంటాను, గుర్తుపెట్టుకోండి. రైట్, అసలు కాన్సెప్ట్లోకి జంప్ అయిపోదామండి. ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది టెన్షన్, రకరకాల టెన్షన్స్ అండి, రకరకాల ప్రాబ్లమ్స్ను ముందేసుకొని మరీ ఆలోచించి మరీ టెన్షన్ పడుతూ ఉన్నారు. బాగా చదివే వాళ్ళు కూడా నాకు తెలుసు వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వస్తుంది, 100% జాబ్ గ్యారంటీ అనుకున్న వాళ్ళు కూడా ఫుల్ టెన్షన్ పడిపోతూ ఉన్నారు. సో మరి టెన్షన్ నుండి రిలీఫ్ కావడం ఎలా? ఒక్కసారి అయితే ఈ వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు టైం వేస్ట్ అవుతుంది అనుకోకుండా ఒక్కసారి ఈ వీడియో చూడండి. చూస్తే 100% you will be tension free, నేను అంతవరకు గ్యారంటీ ఇస్తాను. మరొక విషయం ఏంటంటే ఇంటర్ ఫటాఫట్ ఫ్రీ లైవ్ సెషన్స్ ఏవైతేనో మళ్ళీ ఈ రోజు నుంచి కంటిన్యూ అవుతాయి, ఎగ్జామ్ వరకు కంటిన్యూ అవుతూనే ఉంటాయండి. సో ఖచ్చితంగా అటెండ్ కండి. సో మీకు చాలా వాల్యుబుల్ అవర్స్ అవి, గ్యారంటీ చెప్తాను. సో ఎందుకంటే టైం వేస్ట్ ఉందో ఫీల్ కాకండి, టైం వేస్ట్ కాదండి. 100%, 110% మీకు అది సెషన్స్ అనేవి లైవ్ సెషన్ 110% మీకు యూస్ఫుల్గా ఉంటాయి. Free live session compulsory attend కండి, నేను గ్యారంటీగా చెప్తున్నాను, కంపల్సరీ అటెండ్ కండి. దాంట్లో ఉండే క్వశ్చన్లు వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అటెండ్. రైట్, ఆ సెషన్లకు జంప్ అయ్యకంటే ముందు మీకు చిన్న స్టోరీ చెప్తానండి. ఒక పులి జింకను పట్టుకుని అలా వెళ్ళిపోతుంది, జింక కొన ప్రాణంతో ఉంది. సో ఒక వేటగాడు వచ్చి అడుగుతాడు, జింక జింక నీ యొక్క వేగము 90 కిలోమీటర్స్ పర్ అవర్ కదా, లయన్ యొక్క వేగం, సారీ ఒడిసే టైగర్ యొక్క వేగం వచ్చేసి 50 కిలోమీటర్స్ పర్ అవరే కదా, సో నువ్వెందుకు దొరికావు పులికి అని అడుగుతాడనమాట. సో 90 అంటే ఆల్మోస్ట్ ఆల్ డబుల్ వేగం అండి. పులితో కంపేర్ చేస్తే లేడీ లేదంటే జింక యొక్క వేగం అనేది డబుల్ స్పీడ్తో ఉరుకుతుంది. సో మరి ఎందుకు ఇలా ఏంటి పులి నోట దొరికిపోయావు, చచ్చిపోతున్నావు ఎందుకు అని అడుగుతాడు. అడిగితే పులి నవ్వుకుంటూ సమాధానం చెప్తుందండి, నా వేగం తక్కువే, ఓకే 50 కిలోమీటర్స్ పర్ హవరే, జింక యొక్క వేగం 90 కిలోమీటర్స్ పర్ హవరే, నాకెందుకు దొరికిందంటే నేను వేటాడే క్రమంలో జింక భయపడుతూ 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 ఉరుకుతూ వెనక్కి తిరుగుతూ ముందుకు తిరుగుతూ అటు ఇటు టెన్షన్ పడుతూ భయపడుతూ భయపడుతూ తన యొక్క పవర్ ఏంటో మర్చిపోయింది, తన యొక్క వేగం ఏంటో మర్చిపోయి చతికిల పడింది. నేను అప్పుడు దాన్ని పట్టుకోగలిగాను అని పులి చెప్తుంది.
సింపుల్ లాజిక్ అండి. మీరు బాగా చదివారు, మీరు బాగా ఉన్నారు, అన్నెసెసరీగా టెన్షన్ పడ్డారు, ఈ మూమెంట్లో 100% బలహీనపడిపోతారు. ఖచ్చితంగా మీరు జాబ్ కొట్టలేరు, DSC బాగా రాయలేరు. మీరు బాగా చదివారు, మీరు ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు, ఇంకొక్కటే స్టెప్ దూరంలో ఉన్నారు, ఒక్కటే స్టెప్ దూరంలో ఉన్నారు. ఇప్పుడు టెన్షన్ పడ్డారో బలహీన పడతారు, గుర్తుపెట్టుకోండి. పులికి జింక ఏ విధంగా అయితే దొరికిందో ఆ రకంగా మనం బోల్తా పడడం ఖాయం. సో కాబట్టి టెన్షన్ ఫ్రీగా ఉండండి. సో ఈ సెషన్లో మనం డిస్కస్ చేయబడేది ఏంటి అంటే, DSC exam రాసే కంటుంది మీరు ఏ విషయాల్లో టెన్షన్ పడుతున్నారో టెన్షన్ నుండి ఫ్రీ కావడం ఎలా, 100% ఫ్రీ అవుతారు, 100% ఫ్రీ అవుతారు గ్యారంటీగా. ఓకే రైట్. రకరకాల టెన్షన్లు అండి, ఒక్కొక్కరిది ఒక్కో రకమైన టెన్షన్ ఉంటూ ఉంటుంది. సో అనిపిస్తూ ఉండదు, సార్ మీరు మాటలు బాగానే చెప్తారు, మేమున్నాం ఇప్పుడు ఎగ్జామ్ రాయడానికి, మేము ఎగ్జామ్ రాస్తున్నాం కాబట్టి మీరు అక్కడ నిలబడి బాగానే చెప్తారు, మేము టెన్షన్ పడతాం సార్, మాకు ఇది ఇలాగే ఉంటుంది, టెన్షన్ పడితే నేను ఎగ్జామ్ బాగా రాస్తానంటే మీతో పాటు నేను కూడా ఇలా గంట సేపు నిలబడి టెన్షన్ పడతానండి. రాయరు కదా, టెన్షన్ పడడం వల్ల ఎగ్జామ్ రాయరు కదా. చదివింది, రివిజన్ చేసుకుంది, everything will be zero. Tension పడితే ప్రతి ఒక్కటి కూడా బ్రెయిన్లో ఉన్నది ఎరేజ్ అవుతుంది. నేను కూడా రాసే వచ్చాను కదా, నేను కూడా ఎగ్జామ్ రాసే ఇక్కడికి వచ్చాను కదా, నేను కూడా ఎగ్జామ్ రాసే స్కూల్ అసిస్టెంట్ అయ్యాను కదా. మీలా టెన్షన్ పడితే నేను ఈరోజు మీ ముందు నిలబడేవాడిని కాదు. సో టెన్షన్ ఫ్రీగా ఉండండి, ఎందుకంటే బాగా చదివాం, ఎస్ నేను బాగా చదివాను, నేను బాగా ఎగ్జామ్ రాస్తాను, అదే కాన్ఫిడెన్స్ మెయింటైన్ చేయండి. No tension, nothing. So రకరకాల టెన్షన్లు ఉంటాయి. ఈ టెన్షన్లు ఏంటి, టెన్షన్ రిలీఫ్ కావడం ఏంటో చూద్దామండి. సో సిలబస్ కాలేదని కొంతమంది, రివిజన్ కాలేదని కొంతమంది, ఎగ్జామ్ ఎలా రాస్తాను అని కొంతమంది, ఎగ్జామ్ పేపర్ ఎలా వస్తుందో అని కొంతమంది, ఎగ్జామ్ వస్తుందో ఏంటి, జాబ్ వస్తుందో రాదో అని కొంతమంది, జాబ్ రాకుంటే నా పరిస్థితి ఏంటి, ఇలా రకరకాల టెన్షన్లు ఉన్నాయండి. ఈ టెన్షన్ ఒక్కొక్క దానికి మీకు సొల్యూషన్ ఈజీగా చెప్తాను. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే అన్నిటికంటే మేజర్ టెన్షన్ వచ్చి సిలబస్ కాలేదు. ఎస్, సిలబస్ కాలేదు, ఒక 90% సిలబస్ కంప్లీట్ చేశాను. సిలబస్ కాలేదు, 10% సిలబస్ కంప్లీట్ కాలేదు. ఇప్పుడు 10% సిలబస్ కంప్లీట్ కాలేదు అనే విషయాన్ని ముందేసుకొని దాని గురించి ఆలోచిస్తున్నాం. లేదంటే టెన్షన్లో ఆతృతగా 10% చదవడానికి ప్రయత్నిస్తున్నాం. ఇంకొక వీక్ డేస్ ఉన్నాయి కదా, ఈ వీక్ డేస్లో ఆ 10% సిలబస్ పైన ఫోకస్ చేస్తే 90% సిలబస్ ఎగిరిపోతుంది. మీరు 90% సిలబస్ ఏదైతే కంప్లీట్ చేశారో, 80% సిలబస్ ఏదైతే కంప్లీట్ చేశారో, ఈ 7 డేస్ are 8 డేస్లో కేవలం అది రివిజన్కే పెట్టుకోండి. నేను ఆల్రెడీ మీకు ప్రిపరేషన్ టైంలో చెప్పాను, మీరు సిలబస్ కంప్లీషన్ చేయడం అనేది ప్రయారిటీ బేస్డ్గా ఉండాలి. కాంటెంట్ చేయండి, మెథడాలజీ చేయండి, కంప్లీట్ చేయండి, రివిజన్స్ ఇవ్వండి అని చెప్తున్నాను. సో మ్యాక్సిమం ఏదైతే మన గైడెన్స్ ఫాలో అవుతూ ఉన్నారో వాళ్ళు కాంటెంట్ మెథడ్ అన్నీ కూడా ఫినిష్ చేసి ఉంటారు నా అంచనా ప్రకారం.
అయినప్పటికీ కూడా కొంత మిగిలిపోయింది, జీకే కరెంట్ అఫైర్స్ ఏదో మిగిలిపోయింది సంథింగ్, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు దాన్ని ముందేసుకొని అది రావట్లేదు నాకు, దీని ఏంటి, దీని స్కోప్ ఏంటి, దీని డెప్త్ ఏంటి తెలియట్లేదంటే ఉన్నది కూడా పోతుంది. సో సిలబస్ కాంది ఏదైనా ఉంటే అంశం వదిలిపెట్టేసేయండి. మనం ఏదైతే major content, major scoring area అనుకుంటున్నామో దానిపైన ఎక్కువ ఫోకస్ చేస్తూ ఈ యొక్క వీక్ డేస్ ఫుల్ రివిజన్కి కేటాయించుకోండి, ఫుల్ రివిజన్ కేటాయించుకోండి. సో ఇంకా సిలబస్ కాలేదన్న విషయం పక్కన పెట్టేసిన బ్రెయిన్ తీసేయండి. అది అలా ఉంటే ఉన్నదాన్ని డిస్టర్బ్ చేస్తుంది. ఆల్రెడీ చదివి ఉన్నారు, కంప్లీట్ చేస్తున్నారు, దాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. సో కాబట్టి సిలబస్ కాలేని అంశం మ్యాటరే కాదంట. రైట్, నెక్స్ట్ రివిజన్ కాలేదు, ఇది మ్యాటరే, ఇది కూడా మ్యాటరే. సో రివిజన్ కాలేదు, నేను ఆల్రెడీ కంప్లీట్ చేశాను సార్, 100% కంప్లీట్ చేశాను, రివిజన్ కాలేదు సార్ నాకు. ఇప్పుడు పరిస్థితి ఏంటి సార్, నాకు ఫుల్ టెన్షన్ వస్తుంది, టెన్షన్ అవుతుంది, ఎగ్జామ్ దగ్గరకు వచ్చింది. సో మరి రివిజన్ కాలేదు అంటే 100% మన తప్పు ఉండి ఉంటుంది. ఎందుకంటే సరైన అంటే షెడ్యూల్ పెట్టుకోకుండా సో చేయడం ఇలాంటిది ఉంటుంది. కానీ ఇక్కడ మనకు వీక్ డేస్ టైం ఉంది. సో మీరు ఆల్రెడీ 100% పర్ఫెక్ట్ చేసా అన్నారు. సో మేబీ ఒకసారి రివిజన్ అలా చేసి ఉండొచ్చు. ఈ 7 or 8 days ఏదైతే ఉందో మీరు 100% స్కోరింగ్ ఏరియాకు ప్రాధాన్యత ఇస్తూ రివిజన్ ఇచ్చుకోండి. సో మరి రివిజన్ ఇవ్వమన్నాడు కదా సార్ అనేసి 24 అవర్స్ కూర్చొని చదవకండి. సో హెల్త్ అనేది డ్యామేజ్ అవుతుంది, ఎగ్జామ్ రోజు ప్రాపర్ ఎగ్జిక్యూషన్ అనేది ఉండదు. సో మీరు రివిజన్ ఇవ్వండి, ఇచ్చుకుంటూ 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 ఏంటి ఫస్ట్ కాంటెంట్కి ఇవ్వండి, తర్వాత మెథడ్కి ఇవ్వండి. సో ఈ 7 డేస్లో వీటిని బాగా స్కోరింగ్ ఏరియాస్ ఏవైతేనో వీటికి ఎక్కువసార్లు రివిజన్ ఇవ్వండి, మిగిలిన రివిజన్ చేయొద్దనట్లేను. సో ఫర్ ఎగ్జాంపుల్ 13 అవర్స్ టార్గెట్ పెట్టుకున్నారు. ఈ 10 అవర్స్ మనకి ఎక్కువ స్కోర్ ఎక్కడైతే చేస్తామో వాటిపైన ఫుల్లీ ఫోకస్డ్గా ఉండండి, వాటిని బాగా రివైజ్ చేయండి. మిగిలిన 3 గంటలు ఉంది కదా, మిగిలిన వాటిని రివైజ్ చేయండి. 5 మార్క్స్ 5 మార్క్స్ అలా ఉంటూ ఉంటాయి మనకి కదా. సో 10 మార్క్స్ ఉంటుంటాయి. సో వాటిని నెక్స్ట్ ప్రయారిటీ బేస్డ్గా రివిజన్ ఇచ్చుకోండి. సో రివిజన్ కాలేదు అని టెన్షన్ పడితే మన ముందున్న టైం మొత్తం కూడా డిస్ట్రాయ్ అయిపోతూ ఉంటుంది. సో కాబట్టి రివిజన్ కాలేదు అనేది పక్కా పెట్టేసి ఇంకా క్విక్గా మీకు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కాంటెంట్ మెథడ్ పర్ఫెక్ట్గా రివిజన్ కండి. సో ఇంకా మైండ్లో తీసేయండి రివిజన్ కాలేదు అనేది. ఎగ్జామ్ ఎలా రాస్తాను, సో అన్నిటికంటే పెద్ద టెన్షన్ అండి. సో మన ముందు చూస్తే అక్కడ ఎగ్జామ్ డేట్ కనపడుతుంది. సో 10th రోజు school assistant biological science. So డేట్ని చూస్తే టెన్షన్ పడితే మనం ఏం చేయలేమండి, గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ ఎలా రాస్తాము, ఎగ్జామ్ ఖచ్చితంగా బాగా రాస్తారు. ఎందుకు ఖచ్చితంగా బాగా రాస్తారంటే మీ యొక్క ప్రిపరేషన్ పర్ఫెక్ట్గా ఉంటే అసలు దీని గురించి ఆలోచించరు. ఇంకా ఎగ్జామ్ ఎప్పుడు వస్తుందో, ఇంకా ఎగ్జామ్ రాస్తా, ఇంకా ఎగ్జామ్ త్వరగా రాయాలనేటువంటి ఒక ఎంథూజియాజం ఉంటుంది. బాగా చదివిన వాళ్ళకి మాత్రమే బాగా చదవని వాళ్ళు అల్టిమేట్గా ఎగ్జామ్ ఎలా రాస్తారని టెన్షన్ పడతారు. మోడరేట్గా చదివిన వాళ్ళు, బాగా చదవని వాళ్ళు, సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసేసి సో దాని గురించి టెన్షన్ పడేవాళ్ళు, వీళ్ళు ఎగ్జామ్ ఎలా రాస్తారని టెన్షన్ వాళ్ళకు ఉంటుంది. బాగా చదివిన వాళ్ళ బ్రెయిన్లో ఈ క్వశ్చన్తో మీరు టెన్షన్గా ఫీల్ అవుతున్నట్లయితే దాన్ని కంప్లీట్గా ఎరేజ్ చేసేయండి. బాగా చదివాను, 100% పర్ఫెక్ట్గా చదివాను, రివిజన్స్ బాగా ఇచ్చాను, మాక్ టెస్ట్లో రాశాను, మాక్ టెస్ట్లో బాగా మార్క్స్ వచ్చాయి నాకు, నేను ఎగ్జామ్ బాగా రాస్తాను, మీరు రాస్తారు, that's it, అంతే ఇంకా. సో మీ బ్రెయిన్లో ఈ క్వశ్చన్ ఉంటే ఎరేజ్ చేసేయండి, ఎగ్జామ్ బాగానే రాస్తాను, ఎందుకంటే ప్రిపరేషన్ కూడా బాగా ఉంది. రైట్, నెక్స్ట్, ఇది ఎవ్వరు కూడా గెస్ చేయలేనటువంటి విషయం అండి. జాబ్ వస్తుందో రాదో, జాబ్ వస్తుందో రాదో అనేటువంటిది గెస్ చేయలేనటువంటి విషయం. ఎందుకంటే చాలా ఫ్యాక్టర్స్ దీన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయండి. ఒక్కొక్కసారి 90 మార్క్స్ వచ్చినా జాబ్ మిస్ కావచ్చు, గ్యారంటీ చెప్పలేమండి. ఒక్కోసారి 65, 70 మార్క్స్ వచ్చినా జాబ్ రావచ్చు. సో దానికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి కాబట్టి దీని గురించి ఆలోచించకండి. అది ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు మనకి. మన యొక్క అటెంప్ట్స్ అన్నీ ఎప్పటి వరకు అంటే ఎగ్జామ్ రాసేంత వరకే మన చేతుల్లో ఉంటుంది. సో ఎగ్జామ్ రాసిన తర్వాత it's not in our hands. మన చేతుల్లో లేని దాని గురించి ఆలోచించడం మూర్ఖత్వం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మన చేతుల్లో అంశం లేదు, దాని గురించి ఆలోచించి ప్రజెంట్ ఉన్న టైంని డిస్ట్రాయ్ చేసుకోకండి. ప్రజెంట్ చాలా చాలా అంటే చాలా ప్రీషియస్ టైం అండి. Every second is valuable, every second is valuable. కాబట్టి ఈ అసలు అన్సర్టనిటీ అండి, క్వశ్చన్ అనేది అన్సర్టనిటీ. సో నేను రాసే ఎగ్జామ్ రాసి ఎస్ నాకు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, నాకు జాబ్ 100% వస్తుంది అన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఈవెన్ ఫస్ట్ ర్యాంకర్ కూడా తెలీదు. ఫస్ట్ ర్యాంకర్కి నాకు ఫస్ట్ ర్యాంక్ వస్తుందని తెలీదు, అసలు జాబ్ వస్తుందా లేదా టెన్షన్లోనే ఉండి ఉంటాడు. కానీ జాబ్ వస్తుంది, ఫస్ట్ ర్యాంక్ కూడా వస్తుంది. సో ఒక్కోసారి చాలా నాకు కాన్ఫిడెంట్గా ఉన్నాను, నాకు 100% 90 మార్క్స్ జాబ్ వస్తుంది అన్న వాళ్ళు కూడా జాబ్ రాకపోవచ్చు. ఎందుకంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఆ పేపర్ యొక్క టఫ్నెస్ని బట్టి ఉంటుంది, మన ముందుండేటువంటి మన కేటగిరీ ఫ్రీక్వెన్సీ వాళ్ళని బట్టి ఉంటుంది. సో రకరకాల ఫ్యాక్టర్స్ ప్రభావితం చేస్తాయండి జాబ్ వస్తుందా రాదనేది. కేవలం మన చేతిలో ఏదైతే ఉంటుందో దాని గురించే ఆలోచించండి. మనం ఆలోచిస్తే సో నాకు ఇంత టైం ఉంది, సో నేను రివిజన్ ఇంత చేయాలి, సో ఎలా షెడ్యూల్ చేసుకోవాలి, ఇది ప్లాన్ చేసుకొని పెట్టుకొని 7 days proper execute చేసుకోండి ఆ షెడ్యూల్ని, that's it. So అంతకు మించి don't go beyond of that. So exam తర్వాత ఏం జరుగుతుంది అనేది సెకండరీ ఇష్యూ, దాన్ని పక్కకు పెట్టేసాను. అసలు దీని గురించి ఆలోచించేంత మూర్ఖత్వం ఇంకోటి లేదు, గుర్తుపెట్టుకోండి. జాబ్ వస్తుందో రాదో అనేది అసలు మ్యాటరే కాదు, ఎందుకంటే it's uncertainty. దేవుడు కూడా చెప్పలేడు. 70 మార్కులు వస్తుంది, నాకు ఫోన్ చేసి అడుగుతున్నా సార్ కట్ ఆఫ్ ఎంత ఉంది, కట్ ఆఫ్ ఎవరు చెప్తారండి? దేవుడు చెప్తాడా? దేవుడు కూడా కట్ ఆఫ్ మార్క్స్ చెప్పలేడు. పేపర్ టఫ్నెస్ ఎలా ఉంటుందో తెలీదు, ఎవరు ఎలా రాస్తారో తెలీదు ఎగ్జామ్. సో దాంట్లో క్వశ్చన్లు ఎన్ని వస్తాయో అంటే లెవెల్ 3 ఎన్ని ఉంటాయి, లెవెల్ 2 ఎన్ని ఉంటాయి, లెవెల్ 1 ఎన్ని ఉంటాయి, ఈ క్వశ్చన్లు ఎవరికి తెలియదండి. సో ఇన్ని వస్తే జాబ్ వస్తుందని గ్యారంటీ ఎక్కడ కూడా ఉండదు. Cut off marks last time ఇంత ఉంది, ఇప్పుడు ఇంత వస్తే మార్క్స్ వస్తుంది అనేది కూడా ఎవరికి తెలియదు. ఎవరు చెప్పినా అలాంటి వీడియో చూడకండి. ఈవెన్ నేను చేసినా కానీ నా వీడియో కూడా చూడకండి, నేను చెప్తున్నాను కదా. సో కట్ ఆఫ్ ఇంత ఉంటే మార్క్స్, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత, ఇనిషియల్కి వచ్చిన తర్వాత, ఫైనల్కి వచ్చిన తర్వాత అప్పుడు చెప్తారు కదా, అప్పుడు నమ్మండి. సో కట్ ఆఫ్ ఇంతవరకు ఉండొచ్చు, గెస్ చేస్తాం అంతే, అప్పుడు పడండి టెన్షన్ దీని గురించి. కానీ ఈ క్వశ్చన్ గురించి అన్సర్టనిటీ ఉన్న దాని గురించి ఆలోచించకండి. జాబ్ వస్తుందో రాదో ఎవ్వరికి కూడా తెలియదండి. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇంకొకటండి, ఓ చెత్త క్వశ్చన్ మైండ్లో పెట్టుకొని ఫోన్ చేస్తున్నారు. ఏంటి సార్, టెట్ మార్క్స్ నాకు చాలా తక్కువ ఉన్నాయి సార్, నాకు జాబ్ వస్తుందా సార్? అయిపోయినాయండి. ఇప్పుడు ఏం చేస్తారు? టెట్ మార్క్స్ ఏమైనా పెంచుకోగలుగుతారా? టెన్షన్ పడితే 10 మార్కులు పెరుగుతాయా, 20 పెరుగుతాయా? ఏం లేదు కదా. అయిపోయింది. టెట్ రాశారు, మార్క్స్ వచ్చేసాయి, దాని ఆన్లైన్ DSC అప్లికేషన్లు ఎంట్రీ చేసేసారు. ఇంకా దాని గురించి ఎందుకు టెన్షను? దాని గురించి టెన్షన్ పడితే ఏం పెరగవండి, ఉన్న మార్క్స్ తగ్గిపోతాయి DSCలో, అంతకు మించి ఏమి ఉండదు. 87 వచ్చినా, 75 వచ్చినా, 91 వచ్చినా, 114 వచ్చినా, 140 వచ్చినా, 149 వచ్చినా దాని గురించి ఆలోచన అన్నెసెసరీ. The worst ఏమంటారు, the worst ఏమంటాం ఆలోచన ఇది, ఒక చెత్త ఆలోచన అండి. టెట్లో తక్కువ మార్క్స్ వచ్చాయి, నాకు జాబ్ వస్తున్నారు అని పక్కకు పెట్టేసేయండి. మీరు కాంపిటీషన్లో దిగారు, మీ ముందున్నది ఒక్కటే టార్గెట్, పులి జింకను పడుతుంది, మన DSC కొట్టాలి అంతే, that's it. ఎంతసేపు DSC ఎగ్జామ్ని ప్రాపర్గా రాయాలి, ఇక్కడ ఫోకస్ చేయండి, ఇక్కడ ఆలోచించండి, ఇక్కడ మీ ఎఫర్ట్స్ పెట్టండి తప్ప ఓ చెత్త క్వశ్చన్ని ముందలేసుకొని ఆలోచించకండి. The worst thinking అండి ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. టెట్లో నాకు తక్కువ వచ్చాయి అనేటువంటి అసలు కొంతమంది ఇంకా స్టిల్ సార్ ఫోన్ చేసి టెట్లో తక్కువ ఎందుకండి, ఆ క్వశ్చన్ ఎందుకు రేజ్ అవుతుంది మీకు అసలు? కంప్లీట్గా బ్రెయిన్లో చెరేజ్ చేసేయండి, అవసరం లేదు దీని గురించి. ఓకేనా? రైట్. మాక్ టెస్ట్లో తక్కువ మార్క్స్ వచ్చాయి, మాక్ టెస్ట్లో తక్కువ మార్క్స్ వస్తున్నాయని కూడా టెన్షన్ పడుతున్నారు కొంతమంది. సో అఫ్ కోర్స్ అండి, మన టెస్ట్లో కొంచెం టఫ్గానే ఉంటాయి, దాంట్లో సందేహం లేదు. సో దీంట్లో తక్కువ వచ్చాయని మీకు DSCలో తక్కువ వస్తాయని గ్యారంటీ లేదు. ఎందుకంటే ఒక్కొక్కరు తయారు చేసిన పేపరు ఒక్కొక్క రకంగా ఉండొచ్చు. నేను ఒక రకంగా తయారు చేయొచ్చు, ఇంకో పర్సన్ ఇంకో రకంగా, ఇంకో పర్సన్. మీరు ఒక 10 రకాల మాక్ టెస్ట్ రాస్తే 10 రకాల మాక్ టెస్ట్లో మీకు వేరియేషన్స్, కోర్సులో వేరియేషన్స్ కనపడుతూ ఉంటాయి. ఒక్కొక్కరు స్టైల్లో ఒక్కొక్కరు ప్రిపేర్ చేస్తారండి క్వశ్చన్స్. కొంతమంది బాగా టఫ్గా ప్రిపేర్ చేస్తారు, అసలు అంతు చిక్కని క్వశ్చన్ దొరుకుతూ ఉంటాయన్నమాట. సో అలాంటి క్వశ్చన్లు మన టెస్ట్లో కనపడుతుంటాయి. సో మాక్ టెస్ట్లో తక్కువ వచ్చినంత మాత్రాన టెన్షన్ పడకండి. రేపటి నాడు క్వశ్చన్ పేపర్ ఇలాగే ఉంటుందని చెప్పలేం, గుర్తుపెట్టుకోండి, ఇలాగే ఉంటుందని చెప్పలేం.
సో ఈజీగా రావచ్చు, మోడరేట్గా రావచ్చు, హార్డ్గా రావచ్చు, ఎలా అయినా రావచ్చు. దేనికైనా మనం ప్రిపేర్ అయ్యాము, రివిజన్ చేసాము, పర్ఫెక్ట్గా ఉన్నాము. దేనికైనా దేన్నైనా ఫేస్ చేయడానికి నేను సిద్ధం. క్వశ్చన్ పేపర్ ఎలా వచ్చినా నేను ఎగ్జామ్ ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేస్తాను. 100% నేను ప్రాపర్గా చదివాను, 100% ఎగ్జిక్యూట్ చేస్తాను. మాక్ టెస్ట్లు ఎన్ని వచ్చినా మీకు స్కోర్ పక్కన పెట్టేసేయండి. సో మరి నేను మాక్ టెస్ట్లు చేసినప్పుడు నేను ఒక ఏదో పబ్లికేషన్స్ నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు మాక్ టెస్ట్లో ఒక చిన్న బుక్ ఉండండి, తీసుకొని చేస్తే నాకు 100కి ఎప్పుడు చూసినా 95, 96, 96, ఇది 95, 100 రేంజ్లోనే వచ్చాయి. మరి ఎగ్జామ్కి వెళ్ళేసరికి పేపర్ టఫ్నెస్ పెరిగిపోయింది. నాకు అక్కడ ఎంత వచ్చాయి, 82, 83 సంథింగ్ ఏదో వచ్చింది. అంటే ఇక్కడ నేను దీని గురించి ఆలోచించి నాకు 95 full of confidence, over confidence లేను. సో నేను అక్కడ ఏది రాస్తే అది ఫైనల్. గుర్తుపెట్టుకోండి, మాక్ టెస్ట్లో తక్కువ వచ్చిన టెన్షన్ పడొద్దు. సో మాక్ టెస్ట్లో తక్కువ వచ్చిన వాళ్ళు కూడా ఎగ్జామ్లో మంచి మార్క్స్ వచ్చేసి బెస్ట్ ర్యాంకర్స్. వాళ్ళు ఎవరు టెన్షన్ పడని వాళ్ళు, వాళ్ళు టెన్షన్ పడని వాళ్ళు. టెన్షన్ పడే పార్టీస్ ఉంటే you will be out of the race. Right, exam paper ఎలా వస్తుందో. సో ఇది కూడా అన్సర్టనిటీ క్వశ్చన్ అండి. సో దీని గురించి కూడా ఆలోచిస్తారు, పేపర్ బాగా టఫ్గా వస్తే నా పరిస్థితి ఏంది, ఎలా వచ్చినా కానీ పేపర్ టఫ్గా వచ్చినా అందరికీ టఫే, అందరికీ మోడరేట్గా వస్తే మనకు మోడరేట్గానే, అందరికీ ఈజీగా ఉంటే మనకు కూడా ఈజీగానే ఉంటుంది. ఎగ్జామ్ పేపర్ ఎలా వస్తుందని ఎవ్వరు కూడా గెస్ చేయలేరు, దేవుడు కూడా గెస్ చేయలేడు. సో ఎగ్జామినర్ ఆలోచన ఎక్కడెక్కడ తిరగొచ్చో చెప్పలేం. ఇంటర్మీడియట్ నుండి అడుగుతాడో, ఓన్లీ మనకి స్కూల్ సిలబస్ నుండి అడుగుతాడో, లేకుంటే మిక్స్డ్ అడుగుతూ ఉంటాడో, ఇది 40% ఇది 60 అడుగుతాడో, ఇది 30 ఇది 70 అడుగుతాడో తెలియదు. సో కాబట్టి మనం ఏదైతే ఏరియా, మన సిలబస్ ఏరియా ఏదైతే ఉందో అంతవరకు పర్ఫెక్ట్గా చదివితే పేపర్ ఎలా అయినా రానియండి, మనకు సంబంధం లేదు. అతి కష్టంగా వచ్చినా మంచిదే, మనకి బాగా చదివాం కాబట్టి బాగా రాస్తాం, బాగా చదివిన వాళ్ళంతా కూడా ఫిల్టర్ అయిపోతారు. ఎగ్జామ్ పేపర్ ఎలా వస్తుందనేది ఆలోచించకండి. ఓన్లీ ఎక్కడి వరకు మన ఆలోచనలు అంటే ఈ 7 days ఎలా షెడ్యూల్ చేసుకుంటున్నాం, ఎలా చదువుతున్నాం, ఎలా ఎగ్జిక్యూట్ చేస్తాం ఎగ్జామ్, అంతవరకే మన డెడ్ లైన్, అక్కడి వరకే మన ఆలోచనలు అక్కడి వరకే ఆపేయాలి, అంతే ఇంకా. సో జరగని దాన్ని, కాని దాన్ని అనవసరంగా తెచ్చి ముందు పెట్టుకొని ఆలోచించి టెన్షన్ పడకండి, ఉన్నది కాస్త ఎగిరిపోతూ ఉంటుంది. సో ఇది గెస్ చేయడానికి రాదు ఎగ్జామ్ పేపర్ ఎలా వస్తుంది అనేది, దీని గురించి అస్సలు ఆలోచించకండి. సో ఇంకొకటి అండి, చాలా అనుకుంటూ ఉంటారు, సో అందరూ నాకంటే బాగా చదివారు, మా ఫ్రెండ్ సిలబస్ కంప్లీట్ చేశారు, 10 సార్లు రివిజన్ చేశారు, సో నేను ఇంకొకసారి కూడా రివిజన్ చేయలేదు, 2 సార్లు రివిజన్ అయింది. ఇది అన్నెసెసరీ, మన టైం వేస్ట్ చేసుకునేందుకు మరొక మంచి రీజన్ అనమాట. ఇది మన టైం ఎట్లా వేస్ట్ చేసుకోవాలి, ఎంత నాశనం చేసుకోవాలి మనంతటా మనం అనుకోవడానికి మరొక రీజన్ ఇది. ఏంటి, వేరే వాళ్ళు ఎలా అయినా చదవనియండి, 100 సార్లు రివిజన్ పోనీయండి, 100 సార్లు రివిజన్ చేయండి, చేస్తే దాని గురించి ఆలోచిస్తే మనదే రివిజన్ కాదు కదా. వాళ్ళు 100 సార్లు రివిజన్ చేశాడు సార్, మా ఫ్రెండ్ ఆల్రెడీ కంప్లీట్ చేశాడు, ఒక 100 సార్లు రివిజన్ చేశాడు, నాది ఒక 3 సార్లు అయింది సార్.
100 సార్లు రివిజన్ చేసామా, 3 సార్లు రివిజన్ చేసామా, ఒకసారి రివిజన్ చేసామా, 10 సార్లు రివిజన్ చేసామా, ఇది మ్యాటర్ కాదు. ఎంత పర్ఫెక్ట్గా ఉన్నావు, ఎంత పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తావు రేపు ఎగ్జామ్, దానిపైనే ఫోకస్డ్గా ఉండండి. ఎవరు సిలబస్ కంప్లీట్ చేశారా, ఎవరు రివిజన్స్ ఇచ్చారా, ఇది అన్నెసెసరీ మ్యాటర్. సో మీకు 10 డేస్ ఏం లేదండి, ఈ వీక్ డేస్ ఏవైతే ఓన్లీ ఎంతసేపు మీరు ఈ 7 డేస్కి ఎగ్జిక్యూట్ చేసుకున్నటువంటి ప్లాన్ ఏదైతే ఉందో, షెడ్యూల్ చేసుకున్న ప్లాన్ ఏదో దాని ప్రకారం వెళ్ళిపోండి, ఇంకా వేరే ఏమీ ఆలోచించకండి. సో డెఫినెట్గా మన ఎగ్జామ్ రోజు 100% ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేస్తాము. గుర్తుపెట్టుకోండి, వేరే వాళ్ళ గురించి అన్నెసెసరీగా ఆలోచించకండి. రైట్, జాబ్ రాకుంటే నా పరిస్థితి ఏంటి? ఎస్, జాబ్ రాకుండా నా పరిస్థితి, ఇది కూడా మనం ఎగ్జామ్ వరకే ఆలోచించాలి, కానీ ఎగ్జామ్ కంటే ముందు అవతల దాటి ఆలోచిస్తున్నాం అన్నమాట. జాబ్ రాకుంటే నా పరిస్థితి, ఇన్ని రోజులు కష్టపడ్డాను, ఫ్యామిలీకి దూరంగా ఉన్నాను, కోచింగ్కి వెళ్ళాను, ఎక్కడో ఉండి ఒంటరిగా ఉండి చదివాను, జాబ్ రాకుంటే నా పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఎవ్వరు ఏమనుకోరండి. సో ప్రపంచంలో అందరూ టీచర్లే బ్రతకట్లేరు కదా, అందరూ టీచర్లే బ్రతకట్లేరు, ఓకేనా? ఇంతకంటే మంచి పొజిషన్లో ఉన్నారు, ఇంతకంటే లో పొజిషన్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క లైఫ్ని ఎంత హ్యాపీగా లీడ్ చేస్తున్నామనే దానిపైన ఫోకస్. కోటి రూపాయలు సంపాదించినా కానీ హ్యాపీనెస్ ఉండకపోవచ్చు, 10,000 సంపాదించిన దగ్గర కూడా హ్యాపీనెస్ ఉంటుండొచ్చు కదా. సో ఇది అల్టిమేట్గా జీవిత సత్యం అండి. సో జాబ్ రాకుంటే ఏంటి అంటే మీరు నాలెడ్జ్ గెయిన్ చేశారు రెండు రోజులు, సో రకరకాల ఆపర్చునిటీస్ మీకు ఉంటుండొచ్చు. సో లేదంటే ఈ నోటిఫికేషన్ మిస్ అయిందంటే, నాతో రాసిన ఫ్రెండ్స్ ఇప్పుడు కొంతమందికి జాబ్ మిస్ అయిపోయిందండి, జాబ్ DSC రాసిన ఫ్రెండ్స్కి మిస్ అయిపోయింది, నాకంటే మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. కొంతమంది ప్రైవేట్ సెక్టార్లో వెళ్ళిపోయి చాలా బాగా ఎర్న్ చేస్తున్నారు. సో కొంతమంది ఇది మిస్ అయిన వెంటనే జైలు కొట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో డిఎల్ అంటే ఇక్కడ మిస్ అవుతుంది అంటే ఇంకొక గుడ్ ఆపర్చునిటీ మనకు ఉందేమో అనేటువంటి ఒక పాజిటివ్ అటిట్యూడ్లో ఉండండి. జాబ్ రాకుంటే నేనేం కిందికి వెళ్ళను, నా దగ్గర నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నాను, ఈ నాలెడ్జ్తో ఇంకొక ఎగ్జామ్ రాస్తాను, దాంట్లో మంచిగా దీనికంటే మంచి జాబ్ ఇంకొకటి నా కోసం ఎదురు చూస్తుందేమో అనేటువంటి ఒక పాజిటివ్ అటిట్యూడ్తో ఉండండి. ఇది కూడా ఏంటి మనకు అసలు ఇది ఏంటి ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నాను తప్ప ప్రజెంట్ గురించి ఆలోచించండి. జాబ్ రాకుంటే నా పరిస్థితి ఏంటి. సో ఇలాంటివన్నీ కూడా తీసేసేయండి. చాలా ఫ్రీగా ఉండి టెన్షన్ ఫ్రీగా ఉండండి. సో ఇంకా మీరు టెన్షన్ పడితే ఇంకా దానికి నేనేం చేయలేనండి. ఎందుకంటే టెన్షన్ పడొద్దు. ఏ రకమైన అంటే మీ పొజిషన్లో నేను వచ్చి ఆలోచించి అసలు ఇప్పుడు నేను ఆ పొజిషన్లో ఉన్నా నేను ఎందుకు టెన్షన్ పడతాను, రీజన్స్, పాసిబుల్ రీజన్స్ అన్నీ కూడా మీకు డిస్ప్లే చేయడం అయింది. టెన్షన్ ఎట్టి పరిస్థితులు పడకండి. చెప్పడం సులభమే, పాటించడం కొంచెమే కష్టం అని అనట్లేదు నేను, కొంచెమే కష్టం. సో మీరు ప్రాక్టికల్గా కన్స్ట్రక్టివ్గా ఆలోచించండి. టెన్షన్ ఫ్రీ కావడం మన చేతుల్లోనే ఉంది, మన చేతుల్లో. మీకు ఇష్టమైనటువంటి గాడ్ ఎవరైతే ఉన్నారో పూజించండి. సో డైలీ ఒక 2 minutes 5 minutes కాస్త మెడిటేషన్ చేయండి, టెన్షన్ ఫ్రీ అవుతారు.
సో కంప్లీట్గా దేవుని పైన భారం వేసేయండి. మీ మైండ్లో ఎలాంటి క్వశ్చన్ ఉన్నా దేవుడా నువ్వే నా ముందున్నావు వేసేయండి, దేవుని ముందు వేసేయండి. సో తను చూసుకుంటాడు, everything will be okay, you will be okay. ఖచ్చితంగా మీరు 100% పర్ఫెక్ట్గా రాస్తారు, నేను గ్యారంటీ ఇస్తున్నాను దానికి 100%. బాగా చదివిన వాళ్ళు, బాగా రివిజన్ చేసిన వాళ్ళు 100% ఖచ్చితంగా బాగా రాస్తారు, 100% మీకు జాబ్ వస్తుంది, జాబ్ వస్తుంది, that's it, అంతే. సో తెలంగాణ వాళ్ళకి ఇదే మాట చెప్పాను, వాళ్ళకు చాలా మందికి జాబ్ వచ్చినాయి. మన ఛానల్ని కూడా ఎవరైతే ఏపీలో ఫాలో అవుతున్నారో, సారీ అండి కొంచెం డిస్టర్బ్ అయింది, 100% జాబ్ వస్తుంది, దాని నుంచి వరీ కావాల్సిందేం లేదు. మ్యాక్సిమం డే బై డే అయినా మీ పొజిషన్లో నేనుంటూ ఎగ్జామ్ వరకు మీ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది, నేను మీ పొజిషన్ నుండి ఆలోచించి మ్యాక్సిమం మీకు కావాల్సినటువంటి వీడియో అయితే నేను ఖచ్చితంగా ముందు పెడతానండి. ఖచ్చితంగా మీకు అవసరమైనటువంటి వీడియోను పెడతాను, అన్నెసెసరీగా మీ టైం వేస్ట్ చేసేటువంటి వీడియోస్ నేను పెట్టాను. ఇంకొక విషయం ఏంటంటే ఇంకా ఇలాంటి టైం వేస్ట్ చేసేటువంటి వీడియోస్ వేరే ఏమైనా ఉన్నట్లేదు, మీ యొక్క అంటే ప్రిపరేషన్ నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోయేటట్టు ఉండాలి తప్ప మిమ్మల్ని భయపెట్టే రకమైన వీడియోలు చూడకండి. That's it, it's very clear. So me tension free అవుతుంది. ఈ వీడియో చూస్తే సార్, ఈ 2 minutes video చూస్తే నేను టెన్షన్ ఫ్రీ అవుతానంటే చూడండి, ఆ 2 minutes video చూడండి. సో మీరు ఎంతసేపు టెన్షన్ ఫ్రీ కావాలి, టెన్షన్ పడితే ఉన్నది పోతుంది అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఒక్కటే, ఏదైనా దేవుడి మీద భారం, that's it. దేవుడా నువ్వే ఉన్నావు అంతే, నేను బాగా చదువు, నేను బాగా ఎగ్జిక్యూట్ చేసేటట్టుగా చూడండి, మీదే బాధ్యత, దేవుని మీద పెట్టేసండి, that's it, అంతకు మించి ఏం లేదు, ఓకేనా. అండ్ మరొక విషయం ఏంటంటే ఇంటర్మీడియట్ ఫటాఫట్ లైవ్ అనేది ఈరోజు కూడా ఉంటుంది. సో 8 or 8:30, so మీకు ఇంటిమేట్ చేస్తాను, ముందే మీకు మెసేజ్ పెడతాను. 100% అటెండ్ కండి, 100% మీకు యూస్ఫుల్గా ఉంటుంది, ఓకేనా. సో ఏం టెన్షన్ ఫ్రీగా ఉండండి, టెన్షన్ అస్సలు పడకండి, నేను మీతో ఉన్నానండి. ఎగ్జామినేషన్ హాల్లో నా వాయిస్ మీకు వినపడుతుంది, నా వాయిస్ మీకు వినపడుతుంది, నేను మీ వెంటనే ఉంటాను, గుర్తుపెట్టుకోండి. మీరు ఎగ్జామ్ ప్రాపర్గా రాస్తారు, 100% జాబ్ వస్తుంది, ఓకేనా. I wish you all the best. Meet in the next session. Till next session, have great day.